ఫ్రెండ్స్, ఈ డిజైన్ పేపర్ ఎలా కుట్టాలో పూర్తిగా చెప్తాను, మంచి టెక్నిక్స్తో సహా చెప్తాను అనమాట. చివరి దాకా వీడియో మిస్ అవ్వకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి my dear friend, జాగ్రత్తగా చూడండి. ఈ బీడ్స్ అనేవి తీసుకుని వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకుని చూడండి ఫ్రెండ్స్, ముందు ముత్యం అనేది పెట్టుకోండి. ఒక ముత్యం అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా ఒక ముత్యం, వైట్ ముత్యం తీసుకోండి, లేకపోతే గోల్డ్ అయినా తీసుకోండి. లేదనుకుంటే డైరెక్ట్గా మీరు బీడ్సే పెట్టేయవచ్చు. ఈ బీడ్స్ చూసారా, రెండు రెండుకి స్టిచ్ కానీ ఒక్కొక్క దానికి స్టిచ్ కానీ కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. చూడండి చూడండి ఈ సేమ్ చూడండి, ఈ మెలికిలో ఏంటంటే జస్ట్ ఇలా అనేది ఒక ముత్యం అనేది పెట్టగానే, లేకపోతే డైరెక్ట్ అనేది మీరు బీడ్స్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా మీకు ఇదంతా ఈ బీడ్స్ అన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి చూడండి ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, జర్దోసి లోడింగ్ అనేది, లీఫ్ లోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూశారు కదా, ఈ లీఫ్స్ అనేది కరెక్ట్గా ఇలా కుట్టి ఇక్కడ ఒక లైన్ అనేది వేసేయండి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంతో. ఇలా వేసిన తర్వాత చూడండి చూడండి కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా జర్దోసి ముక్క అనేది తీసుకుని క్రాస్ అనేది ఒకటి వేయాలి, రెండు కుట్లు, మళ్ళీ తర్వాత లోపలికి రెండు కుట్లు, మళ్ళీ ఇంకో జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది రెండు కుట్లు వెనకాల. మళ్ళీ చూడండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మీరు మీకు కావాల్సిన సైజులో అనేది మీరు ఇలా ఒకటి రెండు ఇలా ఇలా స్టిచెస్ అనేవి ఒకటి రెండు వేసి మళ్ళీ ఇక్కడ ఒకటి చూడండి రెండు కుట్లు వేయండి. మళ్ళీ ఇక్కడ చూడండి ఒకటి రెండు చూడండి చూడండి ఇటువైపు అనేది ఇంకోటి అనేది వేసి ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా ముడి అనేది వేసేయండి. వేసేస్తే చూసారా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ లో లోడింగ్ అనేది జ ఈ ఆకు సంబంధించింది అయిపోయింది. చూసారు కదా. చూడండి మరొకసారి చూడండి, జర్దోసి అనేది ఇటువైపు వేసి అలా క్రాస్ క్రాస్గా మీరు ముక్కలు అనేవి జర్దోసి మీద జర్దోసి మీద క్రాస్ క్రాస్ అనేది ఆ లోడింగ్ అనేది చేసుకుంటే ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా తయారై
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
దాన్ని అవుట్లైన్ కొడితే మాత్రం అది షేప్ అనేది బాగా తీసుకుంటుంది అనమాట. షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆని ఆనిచ్చి మీరు అవుట్లైన్ చేస్తే ఎలా అనేది చూపిస్తాను.
చూడండి, మీకు ఒక పూస, ఒక చ ఒక పెద్ద పూస, ఒక చిన్న పూస అయినా పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఇవి ఉన్నాయి చూసారా దోసకాయ గింజలు అనేవి, ఈ ముత్యాలు అనేవి కూడా మీరు చక్కగా వేసుకోవచ్చు. మీరు ఇదే అని కాదు, మీరు ఈ మెటీరియల్ అనేది ఉంటే మీరు ఏ మెటీరియల్ అయినా ఇక్కడ వేసుకోవచ్చు రెండు రెండు చప్పున.
ఇలా అనేది ఒక చిన్న పూస పెద్ద పూస కూడా వేసుకోవచ్చు. చమ్కీ లొంగ నాట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చమ్కీ లొంగ నాట్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా మీరు ఒక చమ్కీ అనేది తీసుకోండి. ఒక చమ్కీ తీసుకుని కరెక్ట్గా రెండు బీట్స్ అనేవి తీసుకోండి. తీసుకొని కరెక్ట్గా సెంటర్ నుంచి ఒకటి వేసేయండి. ఇలా ఇలా వేసేసి మళ్ళీ అటు పక్క అనేది ఇలా రెండు కుట్లు వేసి ఇలా పైకి దారం తీసి ఇలా పెట్టండి. చూడండి, మరొక చమ్కీ అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది రెండు బీట్స్ అనేవి కరెక్ట్గా ఇక్కడ వేసేయండి. వేసేసి మళ్ళీ ఇలా వెళ్ళిపోయి ఇక్కడ రెండు కుట్లు కుట్టి పైకి తీసి ఇలా అనేది చమ్కీ వేసి రెండు బీట్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ ఇటువైపు అనేది ఇలా ఈ ముడి అనేది వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే కరెక్ట్గా మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని మీ దగ్గర గ్రీన్ కలర్ ఉంటే ఇంకా మంచిది. గ్రీన్ కలర్ అనేది కానీ మీకు శారీలో ఉన్న కలర్ కానీ ఖచ్చితంగా మీరు ఇలా అనేది చూడండి, ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు అవుట్లైన్ అనేది ఆనిచి కుడితే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో చూడండి. చూడండి, ఇటు అనేది ఇలా అనేది కరెక్ట్గా మీరు అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా తీసి మీరు కరెక్ట్గా ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది పడిపోతుంది. ముడి, ఈ ముడి అన్నమాట కరెక్ట్గా ఉంటే ఈ షేప్ చూసారా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదన్నీ ఆకులన్నీ అయిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది ఈ ఈ గుబ్బాడ అంటారు. గుబ్బాడ అంటే హిందీలో లేండి. ఈ మూడు ఆకుల్లాగా ఉన్నాయి చూసారా, అంటే ఇవిలాగా అవి అవుట్లైన్ అంతా ఇలా కుట్టేయాలన్నమాట. ఇది చూసారా, ఈ అవుట్లైన్ అనేది వేరే కలర్ అనేది కుట్టాలి. ఇక్కడ ఇదే అన్నమాట అట్రాక్షన్గా కనిపించేది కలర్ అనేది వేరే కలర్. చాలా easy work my dear friends, మీరు చేసుకోవచ్చు చక్కగా. మీరు మగ్గం వర్క్ సంబంధించిన ఎటువంటి వివరాలు కావాలన్నా చివరిలో వీడియో ఉంది. మీకు మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం frame కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గొప్ప ఆఫర్ దసరా సందర్భంగా నాలుగు వేల ఆరు వందలు విలువ చేసే కోర్స్ అనేది కేవలం రెండు వేలకు మాత్రమే. ఈ రెండు రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్గా పూర్తిగా నేర్చుకోవచ్చు. దాంతోపాటు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా కాల్ చేసి ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దీంతోపాటు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ మరియు తంజావూరు పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది మీకు. చివర్లో వీడియో చూడండి.
ఇది చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు ఈ మూడు వచ్చిన తర్వాత కరెక్ట్గా అవుట్లైన్ కరెక్ట్గా మీరు ఆ షేప్ అనేది తిప్పుతేనే అది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మీరు లేట్ అయినా కొంచెం బాగా తిప్పండి, ఎడాపెడా తిప్పారనుకోండి ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. ఈ విషయం కూడా గమనించుకోండి. చక్కగా చూడండి నేను ఎలా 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 చేస్తున్నాను చూసారా, అవుట్లైన్ అనేది అలా జస్ట్ అనేది కుట్టండి. ఇక నెక్స్ట్ వర్క్ అనేది చూద్దాం ఎలా కుట్టాలనేది. చూడండి, ఇక్కడ వర్క్ అనేది ఏంటంటే మీరు అవుట్లైన్ అనేది థ్రెడ్ అయినా వేసుకోవచ్చు, లేదు మనం మనకు గ్రాండ్గా ఉండాలనుకుంటే బీట్స్ అనేవి ఇలా కరెక్ట్గా చూడండి, ఇక్కడ చూడండి, ఇలా వైట్ ముత్యం అనేది ఒక ఒక్కొక్కటి అక్కడక్కడ అనేది వేసుకోండి. అంటే ఇలా అనేది ఒక వైట్ ముత్యం వేసేసి బీట్స్ అనేది ఇలా ఈ లైన్స్ అన్నీ ఇలా కుడితే మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లేదనుకుంటే మాత్రం మీరు థ్రెడ్ వర్కే చేసుకోవచ్చు. థ్రెడ్స్తోనే మీరు ఈ కలర్తోనే దారంతోనే ఇక్కడ వేసి ఇక్కడ ఒక ముత్యం వేసి మళ్ళీ ఇలా వెళ్ళిపోవచ్చు, ఈజీ వర్క్ అనేది.
చూడండి, ఇలా అనేది బీడ్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అంతా వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ చూడండి, మళ్ళీ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా అనేది కరెక్ట్గా ఈ బీడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి, ఇదంతా వర్క్ అంతా జర్దోసిది ఇలా చేసుకోవచ్చు. కాదనుకుంటే మీ బీడ్స్ ఇలా చేసుకోండి, బీడ్స్ వర్క్ కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది ఆపోజిట్ అనమాట. ఇక్కడ అవుట్లైన్ కుట్టాల్సిన అవసరం లేదు, పూసలు వేసి ఇలా వేసి ఇలా అనేది కూడా మీరు కుట్టుకోవచ్చు అని చెప్పి ఇంకో రకం ఇలా చేసుకోవచ్చు సింపుల్గా కావాలంటే. ఇది ఇక్కడ చూసారా, వైట్ ముత్యం అనేది వేసి కొంచెం ఒక షుగర్ బీడ్స్ అనేది ముక్క అనేది పెట్టాను. ఇక్కడ చూసారా, మీకు దోసకాయ గింజలు అది వచ్చి ఈ పూస అనేది వచ్చింది. ఇలా రెండు రకాలుగా కూడా మీరు ఈ సింపుల్గా కావాలంటే ఇది చేసుకోండి, కొంచెం హెవీగా కావాలంటే ఇది చేసుకోండి అనమాట. ఇక్కడ కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్ వేసుకోండి, లేదనుకుంటే మీరు లైన్ అనేది వేసేసి మీరు ఏదైనా మీకు కావాల్సిన పూస లైన్ కానీ ఏదైనా కుట్టుకోండి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ డిజైన్ అనేది ఏంటంటే మీకు హ్యాండ్కి తొందరగా అయిపోతుంది అనమాట. ఈ వర్క్ అనేది మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది
ఆ యాప్ అనేది వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్, చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా, వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్ తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ క్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూజ్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూసారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జర్దోసి పూస.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.